ప్రియమైన మిత్రులారా, మల్లాపూర్లో మహాజాతర జరుగుతుంది. శ్రీ కనక సోమేశ్వర స్వామి వారి జాతర జరుగుతుంది. గుట్ట కింద జాతర వైభవంగా జరుగుతుంది. చూద్దాం రండి, ముందుకు వెళ్దాం. మీకు సుస్వాగతం పలుకుతుంది మల్లాపూర్ దేవస్థానం, శ్రీ కనక సోమేశ్వర స్వామి దేవస్థానం సుస్వాగతం పలుకుతుంది. రండి, welcome to జాతరలో ముఖ్యంగా వ్యాపార సముదాయాలు ఎక్కువ ఉంటాయి. అంటే తినుబండారాలు, ఐస్ క్రీములు, రకరకాల స్వీట్లు, చెరుకు రసం బండ్లు, అనేక రకాల వ్యాపార సముదాయాలు, వ్యాపార షాపులు ఇక్కడ వెలిశాయి. భక్తులు చల్లగా ఐస్ క్రీములు తింటూ సేద తీరుతూ జాతరకు వచ్చారు. ఇక్కడ జాతర మహోత్సవాన్ని తిలకించడానికి వచ్చారు. మనం ముందుగా విద్యుత్ దీపాల కాంతులను చూద్దాం. చూడండి, అమ్మవారు ఎంత కనకదుర్గమ్మ అమ్మవారు ఎంత మంచి వాహనంలో ఉన్నారు. చూడటానికి ఎంతో కనువిందుగా ఉంది, ఎంతో రమణీయ దృశ్యాలతో ఉంది. మిత్రులారా, కళ్ళు జిగేలుమన్నట్టుగా వెలిగిపోతుంది ఈ దృశ్యం. రంగురంగుల విద్యుత్ దీపాలు వెలిగిపోతున్నాయి. చూడండి, మనసారా వీక్షించండి. చూడండి ఎంత బాగుంది. కళాకాంతులు, విద్యుత్ కళాకాంతులు చూడండి, భక్తులను ఆకర్షిస్తున్నాయి. ఇట్టే ఆకర్షిస్తున్నాయి. భక్తులు తదేకంగా ఈ విద్యుత్ దీపాలను చూస్తున్నారు, విద్యుత్ లైట్లను చూస్తున్నారు, రంగురంగుల వైభవాన్ని చూస్తున్నారు, జాతర మహోత్సవాన్ని చూస్తున్నారు. కళ్ళు ఎంతో జిగేలు జిగేలుమన్నట్లుగా కనిపిస్తోంది మనకు. విద్యుత్ కాంతుల మనకు సంతోషం ఎంతో మనకు చూపర్లకు ఇట్టే ఆకర్షిస్తున్నాయి. వీక్షించండి మిత్రులారా. సరస్వతి అమ్మవారు వీణ చేత పట్టుకొని వీణ మీటినట్టుగా మనకు కనిపిస్తున్నారు. ఎంతో రమణీయ దృశ్యంతో మనకు ఎంతో కనిపిస్తున్నారు. సరస్వతి అమ్మవారి విద్యుత్ కాంతుల ఇది మహా గొప్ప విద్యుత్ దీపం, విద్యుత్ కాంతి. మనసారా వీక్షించండి, జాతర వైభవాన్ని చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, రక్షమాం రక్షమాం పాహిమాం పాహిమాం. జాతర మహావైభవం ఇది మల్లాపూర్లో చాలా వైభవంగా జరుగుతుంది. తర్వాత లక్ష్మీ అమ్మవారిని చూడండి. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు కమలం పువ్వు మీద కూర్చొని ఉన్నది. కమలం పువ్వు మీద ఆసీనులై కూర్చున్నది. మరి ఎంతో <clears throat> వైభవంగా కనిపిస్తోంది ఈ చిత్రం. విద్యుత్ కాంతుల జ్యోతులు అంటే విద్యుత్ కాంతుల మనకు కళ మనకు కళ్ళకు స్పష్టంగా అనిపిస్తుంది. జాతరకు వచ్చిన వాళ్ళు ముఖ్యంగా దీన్ని ప్రత్యేకంగా చూస్తున్నారు. విద్యుత్ కాంతులు జిగేలు జిగేలుమంటున్నాయి, కళ్ళు మిరుమిట్లు గొలుపుతున్నాయి. ఎంతో సంతోషంతో ఆనందంతో భక్తులు తదేకంగా ఈ విద్యుత్ కాంతులను వీక్షిస్తున్నారు. నేను కూడా మనసారా వీక్షించాను, నా కెమెరాలో బంధిస్తున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర రక్షమాం. తర్వాత గణేశుడు, గణేశుని విద్యుత్ కాంతి చూడవచ్చు మీరు. మహాగణపతి నిలుచున్న ప్రతిమలో కనిపిస్తున్నారు. ఆ భక్తులకు అభయహస్తం చూపిస్తున్నారు. ఎంతో రమణీయ దృశ్యంగా ఉంది ఇది. ఈ చిత్రం కూడా, ఈ విద్యుత్ కాంతి కూడా కళ్ళు జిగేలు అనిపిస్తున్నది. చూడండి ఎంత చక్కని విద్యుత్ దీపం ఇది. జాతరలో ప్రత్యేకంగా ఆకర్షణగా కనిపిస్తుంది ఈ విద్యుత్ కాంతి. చూడండి, మళ్ళీ చూడండి, కనకదుర్గమ్మ అమ్మవారు ఎంత ఆశీర్వాదాలు ఉంది గొప్పగా. చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ప్రత్యేకంగా దీన్ని చూడండి, గమనించండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర రక్షమాం రక్షమాం పాహిమాం పాహిమాం. జాతర మహావైభవం స్టార్ట్ అయింది. పబ్లిక్ వస్తున్నారు. ఇది కనక సోమేశ్వర స్వామి వారి దేవస్థానం ప్రధాన ద్వారం. ఇది ముఖద్వారం. భక్తులు కొండపైకి వెళ్ళి దిగి వస్తున్నారు, స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా వీడియో తీయడం జరిగింది, మీరు దీన్ని గమనించవచ్చు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. కింద గుట్ట కింద ఇది స్వామివారి ప్రతిరూపం, స్వామివారి ప్రతిరూపం ఇది శివ నాగేశ్వర స్వామి. తర్వాత పక్కనే నందీశ్వర స్వామి కూడా మనకు కనిపిస్తున్నారు. మనం ప్రత్యేకంగా మనం నందీశ్వర స్వామి విగ్రహాన్ని కూడా మనం చూడవచ్చు. భక్తులు ప్రత్యేకంగా పూజ చేస్తున్నారు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర రక్షమాం రక్షమాం పాహిమాం పాహిమాం. జాతర వైభవాన్ని వైభవాన్ని కల్లారా వీక్షించండి. చూడండి మిత్రులారా, చుట్టుపక్కల పరిసర గ్రామాల నుంచి అనేక రకాల భక్తులు వస్తుంటారు. ఇక్కడ మనం చూడవచ్చు ప్రత్యేకంగా స్వీట్ షాపులు వెలిశాయి. అప్పటిదప్పుడే స్వీట్లు తయారు చేసి అమ్ముతున్నారు. జిలేబీలు, గులాబ్ జాములు కానీ, కార కానీ, అంటే అనేక రకాల తినుబండారాలు ఇక్కడ ప్రత్యేకంగా అమ్ముతున్నారు భక్తుల కోసం. వీళ్ళు దూర ప్రాంతం నుంచి వచ్చారు, వేరే జిల్లా నుంచి, వేరే చుట్టుపక్కల విలేజ్ నుంచి, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి, వేరే జిల్లాల నుంచి కూడా చాలామంది జాతరకు వచ్చారు. ఇక్కడ భక్తుల కోసం అన్నీ ఏర్పాటు చేస్తున్నారు.
తాజాగా అప్పటిదప్పుడే తయారు చేసి భక్తులకు అమ్ముతున్నారు. భక్తులు ఇంటికి తీసుకెళ్తున్నారు కొనుక్కొని. ఎంతో వైభవంగా జాతర మనం వీక్షించవచ్చు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. జాతర వైభవం స్టార్ట్ అయింది. ఇప్పుడిప్పుడే జనం వస్తున్నారు. ఇంకా కాసేపట్లో, ఇంకా కొన్ని గంటల్లో జాతర బాగా పుంజుకుంటుంది. చీకటి పడింది. దాదాపు రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల సమయం, ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయం మధ్య ఉంది. నేను కూడా అక్కడికి వెళ్ళాను, ప్రత్యేకంగా వీడియో తీశాను. ఎటు చూసినా కళ్ళు జిగేలు మన్నట్లు విద్యుత్ కాంతులు, అదే మాదిరిగా జనం కూడా మహారద్దీగా ఉన్నారు. ఇక్కడ మనం చూడవచ్చు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రి సందర్భంగా మల్లాపూర్లో మూడు రోజుల జాతర జరుగుతుంది మిత్రులారా. మల్లాపూర్లో మూడు రోజుల జాతర ఇది. ఇది రెండవ రోజు జాతర. ఆ తర్వాత మా మర్నాడు ఇంకో జాతర ఉంటుంది. భక్తులు ఐస్ క్రీమ్ తింటూ చల్లగా రిలాక్స్ అవుతున్నారు. మీరు చూడవచ్చు. ఇటు భక్తులకు అటు వ్యాపారస్తులకు కూడా ఎంతో సంతోషమైన సమయం ఇది. భక్తులు వచ్చే వాళ్ళు వస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి బయటనే బండి పార్కింగ్ చేసి నడిచి వస్తున్నారు. ఎందుకంటే లోపలికి ఆ బండి ప్రవేశం ఉండదు కాబట్టి పోలీసు మిత్రులు కూడా ఎంతో సహకరిస్తున్నారు. భక్తులకు ఏ ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటున్నారు. ఆ వారి సేవలు ప్రశంసనీయం. మన పోలీసులను మనం ప్రత్యేకంగా అభినందించాలి. అక్కడనే బయటనే చాలా దూరం బయటనే బండి పార్కింగ్ చేసి లోపలికి వస్తున్నారు. వారి వెంట చేపలు తెచ్చుకుంటారు మిత్రులారా. ముఖ్యంగా ఆడవాళ్ళు కూర్చునే చేపలు, ఎందుకంటే చేప వేసుకొని కూర్చుంటారు, కాసేపు పడుకుంటారు. ఎందుకంటే ఈ జాతర మహోత్సవాన్ని కళ్ళారా వీక్షించి, రథ రథోత్సవాన్ని వీక్షించి ఎంతో సంతోషంగా గడపడానికి ఇక్కడ జాతరకు వచ్చారు. చాలామంది ఆడవాళ్ళు చేపలు పరుచుకొని కింద కూర్చున్నారు, హాయిగా విశ్రమిస్తున్నారు. ఓం నమ శివాయ. మీరు చూడవచ్చు, అందరు చేపలు పరుచుకుంటున్నారు. అంటే మల్లాపూరు గ్రామం కాకుండా చుట్టుపక్కల పరిసర గ్రామాల నుంచి కూడా వచ్చారు ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ఏ వయసుతో తేడా లేకుండా, వయసుతో తేడా లేకుండా అందరూ అన్ని వయసుల వాళ్ళు వచ్చారు. ఎందుకంటే జాతర అంటే గొప్పగా జరుగుతుంది. శ్రీ కనక సోమేశ్వర స్వామి సన్నిధానంలో ఈ జాతర జరుగుతుంది. గుట్ట కింద రథోత్సవం ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, అన్ని వయసుల వాళ్ళు ఎంత సంతోషంగా తమ వెంట చేపలు తెచ్చుకుని చేపలు వరుసుకొని కూర్చున్నారు. ఈ జాతర వైభవాన్ని వీక్షిస్తున్నారు. జాతరలో ఏం జరుగుతుంది చూద్దాం, జాతరలో ప్రత్యేకంగా ఏం జరుగుతాయి, మరి ఎటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి చూద్దాం, జాతర వైభవాన్ని కళ్ళారా చూసి తరిద్దాం అని అన్న ఉద్దేశంతో భక్తులు వచ్చారు. మిత్రులారా గమనించండి, మీరు చూడవచ్చు. ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. ఎంతైనా జాతర జాతరే, మహాశివుని జాతర కూడా చాలా వైభవంగా ఉంటుంది. చూడండి, మీరు గమనించండి, అంత చూడండి మిత్రులారా. ఓం భక్తులు ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చున్నారు. జాతరలో ఏం జరుగుతుందో చూద్దాం అని అన్నట్టుగా ఉత్సాహంతో కుతూహలంతో ఉన్నారు, కూర్చుని ఉన్నారు. మరి రథోత్సవం ఎప్పుడు జరుగుతుంది, రథోత్సవానికి ముందు ఏమేమి కార్యక్రమాలు చేస్తారు దేవస్థానం వారు, ఎటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు జరిపిస్తారు, మరి భక్తుల కోసం ఎలాంటి వినోదం కల్పిస్తారు అన్న ఉత్సాహంతో, కుతూహలంతో, తాపత్రయంతో, తహతహతోటి భక్తులు వేచి ఉన్నారు. పిల్లలు ఆడుకుంటున్నారు, పిల్లలు ఆడే పిల్లలు ఆడుకుంటున్నారు. మరి ఆ వినోద కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మీరు చూడవచ్చు, గమనించవచ్చు. ఓం నమ శివాయ. ఎటు చూసినా రంగురంగుల విద్యుత్ కాంతులు కనిపిస్తున్నాయి. భక్తులు ఆ చలిని కూడా లెక్క చేయకుండా వచ్చారు. జాతర వైభవాన్ని వీక్షించడానికి అనేక దూర ప్రాంతాల నుంచి వచ్చారు. ఇక్కడ మనం స్టేజీ మీద ఈ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్టేజీ మీద మనం శివస్వాములను గమనించవచ్చు. ఇక్కడ కాసేపట్లో పిల్లలచే ప్రత్యేక కార్యక్రమం ఉంటుంది, డ్యాన్స్ ప్రోగ్రాం ఉంటుంది. పిల్లలు పాల్గొంటారు. అది దాన్ని మనం ముందు ముందు వీక్షించవచ్చు. మీరు గమనించవచ్చు, శివస్వాములు ఉన్నారు ఇక్కడ. శివస్వాములు ఏదో సందేశం ఇస్తున్నారు భక్తుల కోసం. భక్తులు శ్రద్ధగా వింటున్నారు. ఆ తర్వాత జరిగే కార్యక్రమం ఎలా ఉంటుంది, మనం కార్యక్రమంలో ఏం చూడవచ్చు అని భక్తులు అన్న భక్తులు కుతూహలంతో ఉన్నారు. వేలాది భక్తులు అంటే అంటే కొన్ని వందల కొద్ది భక్తులు వచ్చారు. ఇంతింతకు భక్తుల సంఖ్య పెరిగిపోతుంది. రాత్రి గడిచిన కొద్దీ, అంటే రాత్రి పన్నెండు గంటలకు రథోత్సవం ఉంటుంది కాబట్టి ఈ ఒక్కొక్కళ్ళే వస్త అంటే చాలామంది జనం వస్తున్నారు. రద్దీ పెరుగుతుంది. రాత్రి పన్నెండు గంటల అయ్యేసరికి రద్దీ బాగా రద్దీగా ఉంటుంది. రథోత్సవం అప్పుడు బాగా రద్దీగా ఉంటుంది. అందరూ మహిళలు కానీ, స్త్రీలు, పురుషులు, ఆ పిల్లలు, వృద్ధులు అందరూ ఉత్సాహంతో ఉన్నారు. నిద్ర లేకుండా, నిద్ర పోకుండా మరి రథోత్సవాన్ని వీక్షించాలని, మనస్ఫూర్తిగా ఆస్వాదించాలని కుతూహలంతో ఉన్నారు. మనం ఇక్కడ చూడవచ్చు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మహారా మహాశివరాత్రి జాతర ఇది ప్రత్యేకంగా మల్లాపూర్లో జరుగుతుంది, ప్రతి సంవత్సరం జరుగుతుంది. అదే మాదిరిగా అన్నదానం కూడా ఈ రోజున జరిగింది పొద్దున.
మరి శివరాత్రి మర్నాడు ఇది, శివరాత్రి మర్నాడు జరిగిన జాతర ఇది. మీరు గమనించవచ్చు. ఓం నమ శివాయ, హర మహాదేవ శంభ. అందరూ కూర్చున్నారు చూడండి, ఎంత బుద్ధిగా కూర్చున్నారు, ఎంత ముద్దు ముద్దుగా చూస్తున్నారు. అక్కడ ఏం జరుగుతుంది స్టేజ్ మీద, సాంస్కృతిక కార్యక్రమాలు ఏమేం చేస్తారు దేవస్థానం వారు, మనల్ని ఎలా ఉత్సాహపరుస్తారు, మనల్ని ఎలా ఎంటర్టైన్మెంట్ చేస్తారు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎలా ఉంటాయి ఈ అన్న భావనతో అన్న కుతూహలంతో చేపలు పరుచుకొని మరీ కూర్చున్నారు, కూర్చుని వీక్షిస్తున్నారు. ఆ స్టేజ్ మీద ఏం జరుగుతుందని కుతూహలంతో ఉన్నారు. చూడండి మిత్రులారా, గమనించండి. అందరూ దైవభక్తిలో ఉన్నారు, భక్తి పారవశ్యంలో ఉన్నారు. ఓం నమ ఓం నమ శివాయ స్మరణ చేసుకుంటా, మహాశివుని యాద చేసుకుంటా మరి ఉన్నారు అందరూ. చలి కూడా తక్కువ అని చెప్పాలి. శివరాత్రితో చలికాలం తగ్గుతుంది, తగ్గుముఖం పడుతుంది. మరి ఎంతో ఉత్సాహంతో వచ్చారు భక్తులందరూ. మీరు చూడవచ్చు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. మహాశివుడి జాతర ఎక్కడైనా వైభవమే, వేములవాడలో వైభవమే. ఎక్కడ చూసినా, ఏ దేవస్థానంలో చూసినా, ఎటువంటి శివాలయాల్లో, ఎక్కడ ఏ శివాలయాలు చూసినా కానీ రద్దీగా ఉంటాయి. మహాశివరాత్రి రోజు జాతర వైభవం అంత కనువిందుగా ఉంటుంది. మనం జన్మ జన్మలకు మర్చిపోని మధుర స్మృతి స్ఫూర్తిగా, అంటే మధుర స్మృతిగా మనకు నిలిచిపోతుంది. మన మనసులో ఒక పవిత్రమైన భావం ఉంటుంది. మహాశివుని యాద చేసుకుంటూ మనం అందరం భక్తి పారవశ్యంలో ఉంటాం. జాతర వైభవాన్ని కళ్ళారా చూస్తున్నారు అందరూ. చూడండి, జిగేలు జిగేలమంటున్నాయి విద్యుత్ కాంతులు, కళ్ళు జిగేలమంటున్నాయి. ఎంతో ఉత్సాహంగా చూస్తున్నారు. స్వామివారి రథోత్సవం ఇది, రథోత్సవం ఇదే. ఇందులోనే దేవుని ఊరేగిస్తారు, రథాన్ని లాగుతారు మధ్య రాత్రి పన్నెండు గంటలకు. మీరు చూడవచ్చు. విద్యుత్ విద్యుత్ కాంతుల వెలుగులో ఎంతో అందరూ ఉత్సాహంగా ఉన్నారు. రాబోయే అంటే జరగబోయే మనకు రథోత్సవాన్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఆ రథోత్సవం ఎలా ఉంటుంది, ఆ రథాన్ని ఎలా లాగుతారు, దేవుణ్ణి ఎలా ఊరేగిస్తారు, ఎలా పూజ ప్రత్యేకంగా అర్చిస్తారు, మరి దేవుని వైభవం ఎలా ఉండబోతుంది, మన జన్మ తరించిపోతుంది కదా అన్న ఉత్సాహంతో ఆ భక్త మహాజనం ఎంతో శ్రద్ధగా ఉన్నారు, ఎంతో ఆసక్తితో ఉన్నారు. మీరు గమనించవచ్చు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. శివస్వాములు కూడా ఇక్కడ ప్రత్యేకంగా రావడం విశేషం. శివస్వాముల దీక్ష ఈ మహాశివరాత్రి ఈ జాతరతోటి ముగుస్తుంది. వాళ్ళు మాలను విరమిస్తారు. అత్యంత పవిత్రమైన భావనతో, అంత అత్యంత కఠిన నియమనిష్టలతో వాళ్ళు ఇంతకాలం ఆ శివస్వాములు మహాశివుని పేరు మీద దీక్ష తీసుకున్నారు. వాళ్ళ భక్తి కూడా గొప్పదే కాబట్టి మనం కూడా స్వాములను గౌరవించాలి. ఓం నమ శివాయ. చూడండి, చీకటిని తరిమి కొట్టి వెలుగు రేఖలు నింపే విద్యుత్ కాంతులను చూడండి. వ్యాపారస్తులు చూడండి, వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ బిజినెస్లో వాళ్ళు ఉన్నారు. భక్తుల కోసం ప్రత్యేకంగా వాళ్ళు అమ్ముతున్నారు. భక్తులు కొనుగోలు చేసి కొంటున్నారు.
ఆడవాళ్ళు గాజులు, పిల్లలు ఆట వస్తువులు, అదే మాదిరిగా పెద్దవాళ్ళు కూడా అలా కావాల్సిన వస్తువులు కొనుక్కుంటున్నారు. తినుబండారాలు, స్వీట్లు, మన కార, అనేక రకాల తినుబండారాలు, ఐస్ క్రీములు, అనేక రకాల వాళ్ళకు నచ్చిన రీతిలో ఎవరెవరికి నచ్చిన వస్తువులు వాళ్ళు కొనుక్కుంటున్నారు. కొనుక్కొని వాళ్ళ సంచుల్లో భద్రపరుచుకుంటున్నారు. తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్తారు. మనం చూడవచ్చు, రకరకాల మనం షాపులను మనం గమనించవచ్చు. ఓం నమ శివాయ. అప్పటికప్పుడే తాజాగా అమ్ముతారు చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది జనజాతర, మహాదేవుని మహాశివుని జాతర, మహాశివుని సన్నిధిలో భక్తజనం చేసుకునే జాతర. కాబట్టి దూర ప్రాంతాల నుంచి చాలామంది భక్తులు వచ్చారు. ఎక్కడ చూసినా మహావైభవం మనకు తాండవిస్తుంది. మిత్రులారా, మీరు చూడవచ్చు. ఓం నమ శివాయ. నేను కూడా జాతరకు వెళ్ళాను, ఒక్కడినే వెళ్ళాను, మా కుటుంబాన్ని తీసుకెళ్ళలేదు. నేను ఒక్కడినే ప్రత్యేకంగా వీడియో చేయడానికి వెళ్ళాను. నేను కూడా జాతర వైభవాన్ని చూసి సంతోషించాను. ఇంతమంది జనం వస్తారని ఊహించలేదు. అంటే గతంలో ఎన్నలేని మాదిరిగా ఈ సంవత్సరం బాగా మంది వచ్చారు మిత్రులారా. నిజంగా గొప్ప విశేషం అని చెప్పాలి. ఈ జాతర మహావైభవంగా సక్సెస్ఫుల్గా నడిచింది. ఓం నమ శివాయ. హర మహాదేవ శంభో శంకర రక్షమాం రక్షమాం పాహిమాం. రకరకాల మనకు ఇక్కడ ప్రోగ్రాంలు జరగబోతున్నాయి. స్టేజీ పైన పిల్లలు కూడా నాట్యం చేయబోతున్నారు. ఇలా పోలీసు రక్షక మిత్రులు కూడా మనకు సహకరిస్తున్నారు. జనంలో అంటే జనం ఎటువంటి జనంలో ఎటువంటి గొడవ లేకుండా, ఎవరు అంటే ఎటువంటి మన మనస్పర్ధ లేకుండా, ఎటువంటి మన ఆటంకం జరగకుండా పోలీసు మిత్రులు సహకరిస్తున్నారు. వాళ్ళు బాగా చూస్తారు, తమ విధిని సక్రమంగా నిర్వహిస్తున్నారు. మనం వాళ్ళని కూడా మెచ్చుకోవాలి. మిత్రులా చూడండి, గమనించండి జాతర మహావైభవాన్ని, మహాదేవుని జాతరను గమని గమనించండి. మహాశివుడు. ఇక్కడ స్టేజీ మీద పిల్లలు నాట్యం చేస్తున్నారు, చాలా చక్కగా చేస్తున్నారు. హావభావాలు ప్రదర్శించి ప్రేక్షకులను ఆలరింపజేస్తున్నారు, భక్తులను ఆలరింపజేస్తున్నారు. చూసేవాళ్ళు ప్రత్యేకంగా చేస్తున్నారు. పిల్లలు ఎంతో ముద్దుగా ముచ్చటగా నాట్యం చేస్తున్నారు, ఎంతో మంచి చక్కని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. చాలా బాగా అనిపిస్తుంది చూపరులకు. నేను కూడా చాలా సంతోషించాను. పిల్లలు వాళ్ళ ప్రతిభను కనబరిచారు. వాళ్లకు అందరూ శుభాశీస్సులు తెలిపారు. జాతరలో ముఖ్యంగా ఇది ప్రత్యేక ఆకర్షణ నిలిచింది. చాలామంది భక్తులు దీన్ని వీక్షించారు. ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. జాతర మహావైభవం జరుగుతుంది, వీక్షించండి మిత్రులారా. చిన్నపిల్లల ఆటల పాటలు చాలా ముద్దు ముద్దుగా కనిపిస్తున్నాయి. ఓం నమ శివాయ.
పిల్లలు ఎంతో ఉత్సాహంగా డాన్స్ చేస్తున్నారు, నాట్యం చేస్తున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. భక్తులు ఎంతో చక్కగా వీక్షిస్తున్నారు. పిల్లల్ని మరీ మరీ కొనియాడుతున్నారు. ముఖ్యంగా చిన్న పిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా చూస్తున్నారు. అందరూ ఎంతో సంతోషంగా వీక్షిస్తున్నారు. ఈ జాతర మహావైభవాన్ని తిలకిస్తున్నారు. చాలా సంతోషకరమైన వాతావరణం ఇది. ఎంతో అందరూ ఉత్సాహంగా ఉండాల్సిన సమయం ఇది. జాతర మహావైభవం మహా జోరుగా సాగింది. నేను కూడా చాలా సంతోషించాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరం మనం ఆ పరమశివుని కరుణా కటాక్షాన్ని పొందుదాం. జాతర మహావైభవాన్ని వీక్షించి జన్మ జన్మలకు మధుర స్మృతిగా మధుర స్మృతిగా మనం గుర్తుంచుకుందాం. మనం అందరం సంతోషంగా ఉందాం. ఓం నమః శివాయ.